గైస్, నేను Kalki Avatar అయితే మళ్ళీ లక్ష్మీదేవి ఎక్కడుంది అంటే గైస్, లక్ష్మీదేవి ఒకటి వైకుంఠంలో ఉండొచ్చు గైస్, లేదంటే పద్మావతిగా సింహాల రాజ్యం అంటే శ్రీలంకలో ఉండొచ్చు గైస్, ఈశ్వరుని భక్తురాలుగా గైస్. మరి ఇంకొకరు ఎవరంటే గైస్, ఇంకొకరు ఎవరంటే కృష్ణ అవతారంలో ఉన్న రాధా గైస్, రాధామాత అంటూ కృష్ణ అవతారంలో ఉన్న వాడు ప్ర ప్రస్తుతం ఎక్కడంటే గైస్ మోస్ట్లీ ఒడిస్సాలో ఉండొచ్చు గైస్. సో ఒడిస్సాలో ఉండొచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు లక్ష్మీదేవి వైకుంఠంలో ఉంటే రాధ ఒడిస్సాలో ఉంటారు గైస్. ఇప్పుడు ఒకవేళ లక్ష్మీదేవి సింహాల అదే శ్రీలంకలో పద్మావతి ఉంటే అప్పుడు రాధ ఒడిస్సాలో ఉంటారు గైస్. సో ఇది గైస్. ఆ తర్వాత గోపికలు గోపికలు అందరూ వచ్చినారు గైస్ ఈ భూమి మీదకి. మరి నారాయణ సైన్యం వచ్చినారు గైస్, నారాయణ సైన్యం వచ్చినారు గైస్. గైస్ నారాయణ సైన్యము వచ్చినారు, మరి గోపికలు వచ్చినారు. వా వాళ్ళందరూ మామూలు మామూలు అదొక కాంటాక్ట్లో ఉంటారు గైస్, నారాయణ సైన్యం అంతా గైస్. బట్ ఏమంటే అంటే అంటే వాళ్ళందరూ బ్రాహ్మిన్స్ కాబట్టి బ్రాహ్మిన్స్ కాబట్టి పురోహితులు లేకుంటే పూజ చేసే ఇలా ఉంటారు గైస్, అంతే గైస్. మళ్ళీ సైన్యం అంటే ఏదో ఏదో కత్తినో అట్లా పెట్టుకున్నారు కదా గైస్, ఇలా గైస్. అంటే అది అంత కనెక్ట్గా ఉంటుంది గైస్, కొంచెం స్పిరిచువల్ గైస్. అదే గైస్ నేను Kalki Avatar కదా గైస్. సో గైస్ అదే గైస్, పద్మావతి శ్రీలంకలో ఉంటుంది. అదే రాధ అంటే ఈ కలికి ఈ కలియుగంలో రాధ వారు ఒడిస్ ఒడిస్సాలో ఉంటారు గైస్. సో ఇదే గైస్. గైస్ అంతే గైస్. నేను ధర్మ సంస్థాపన చేయాలి గైస్. మోస్ట్లీ గైస్ ఇది మన్వంతరం అయిపోయేలాగా ఉంటే గైస్ ఈ భూమి మీద అంతా ప్రళయం వచ్చేస్తుంది గైస్. అప్పుడు అందరూ వేరే వేరే గ్రహానికి షిఫ్ట్ అవుతారు గైస్. ఇక్కడున్న అందరూ వేరే గ్రహం షిఫ్ట్ అవుతారు. అదే అదే పరమాత్మ ఆత్మ ఉంటే వేరే గ్రహం షిఫ్ట్ అవుతారు గైస్. ఒకవేళ మన్వంతరం కాకపోతే గైస్ సో అధర్మము అధర్మం ఉండేవాళ్ళు డెస్ట్రాయ్ అవుతారు గైస్, ధర్మం ఉండేవాళ్ళు ఉంటారు గైస్. ఆ దాని తర్వాత నేను కొన్ని రోజులు రూల్ చేస్తాను, కొన్ని రోజులు కాబట్టి కొన్ని ఇయర్స్ ఇయర్స్ కావచ్చు రూల్ చేస్తాను. ఆ తర్వాత నుంచి సత్యయుగం స్టార్ట్ అవుతుంది గైస్. సో ఇది గైస్. అంటే కలిపురుషుడు ఇదంతా చేసేకి అడ్డుకుంటాడు గైస్. అతనికి ధర్మ సంస్థాపన చేయడం ఇష్టం లేదు guys. So guys please subscribe guys. Thank you guys.